వీసా ప్రక్రియపై అవగాహన లేకపోవడంతో కొందరు ఇబ్బందులు పడుతున్నారని విశాఖ ఎంపీ శ్రీభరత్ అన్నారు. ఆంధ్ర యూనివర్సిటీలో యూఎస్ బిజినెస్, టూరిజం వీసాపై జరిగిన అవగాహన సదస్సులో ఆయన పాల్గొన్నారు. వ్యాపార, పర్యాటక వీసాల ప్రక్రియపై యూఎస్ కాన్సులేట్ జనరల్ ప్రతినిధులు అవగాహన కల్పించారు.
చాలామంది పిల్లలు చదువు కోసం యూఎస్కి వెళ్తున్నారు. ఇక్కడ చాలామంది యూఎస్తో బిజినెస్ చేస్తున్నారు. దానికి వీసాస్ కావాలి. కొందరికి వీసాలు రావడంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అవగాహన లేక ఏ వీసాలు పర్సూ చేయాలని తెలియదు. సో అవగాహన పెంచే కార్యక్రమంలో ఇక్కడ ఈ కామర్స్ కమిటీ మెంబర్స్, అంటే ఈ చేంబర్స్ మెంబర్స్ అందరూ కూడా రావడము, వాళ్ళ వ్యాపార వ్యాపారాల కోసం ఏదన్నా యూఎస్లో పనిచేయాలి అంటే, వీసా ఇవ్వాలి అంటే దానికి ప్రాసెస్ ఏంటని ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాంట్లో నేను పాల్గొని నా అనుభవాలు కూడా చెప్పాను. ఎందుకంటే నేను యూఎస్లో ఇంజనీరింగ్, ఎంబీఏ కూడా అక్కడే చదివాను. అండ్ మా యూనివర్సిటీ పిల్లలు, గీతం పిల్లలు కూడా చాలామంది వెళ్తున్నారు, చాలామంది అక్కడ ఉన్నారు. ఒక రాజకీయ నాయకుడిగా మేము ఆశించేది ఏంటంటే చదువుకు అక్కడికి వెళ్ళి ఎక్స్పోజర్ వచ్చిన తర్వాత తిరిగి వచ్చి భారతదేశంలో లేకపోతే ఆంధ్ర రాష్ట్రంలో పనిచేయాలి అని. కార్యక్రమం ఆర్గనైజ్ చేస్తున్న మిత్రుడు అవినాష్ కూడా అభినందనలు. ఇట్లాంటి మంచి కార్యక్రమాలు ఇంకా చేయాలని మా కోరిక.